మరోవైపు పోలీసుల నోటీసులపై తన లీగల్ టీంతో అల్లు అర్జున్ ఇప్పటికే చర్చించారు. విచారణ సమయంలో పోలీసులు అడగబోయే ప్రశ్నలపై ఎలా స్పందించాలనే విషయంపై అర్ధరాత్రి వరకు సుదీర్ఘంగా చర్చించారు. తొక్కిసలాట ఘటనపై పోలీసులు ఇటీవల 10 నిమిషాల వీడియోను విడుదల చేశారు. దాని ఆధారంగా అల్లు అర్జున్ను ప్రశ్నించే అవకాశం ఉంది. దీంతో పాటు ఆయన నిర్వహించిన ప్రెస్ మీట్ పైన విచారించే అవకాశం ఉంది. మరోవైపు చిక్కడపల్లి పిఎస్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆయన ఇంటి వద్ద కూడా పోలీసులు మోహరించారు. ఈ నెల 4న సంధ్యా థియేటర్లో Pushpa 2 ప్రీమియర్ చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పోలీసులు అనుమతి నిరాకరించినా ర్యాలీ నిర్వహించి ఒకరి మృతికి కారణమయ్యాడనే అభియోగంతో చిక్కడ పోలీసులు కేసు నమోదు చేసి అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో చంచలగూడ జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో పోలీసులు ఆయన్ను విచారిస్తున్నారు. మొత్తానికి చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ విచారించడానికి నిన్న నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన ఇంటి నివాసం నుంచి, అంటే నివాసం నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరారు విచారణ నిమిత్తం. నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి తాజా సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఉషా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి తాజా సమాచారం అందించడానికి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఉషా, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మా కరస్పాండెంట్ ఉషా లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా,
రవి, Pushpa 2 తొక్కిసలాట ఘటనకి సంబంధించి మరి కాసేపట్లో ఇంటి నుంచి బయలుదేరినటువంటి అల్లు అర్జున్ రెండోసారి విచారణకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే రానున్నారు. నిన్న సాయంత్రం చిక్కడపల్లి పోలీసులు విచారణకు రావాల్సిందిగా సమన్లు కూడా జారీ చేశారు. ఈ పరిణామాన్ని చోటు చేసుకొని ఇప్పటికే అల్లు అర్జున్ అలాగే తన మామ చంద్రశేఖర్ రెడ్డి అలాగే తన తండ్రి అల్లు అరవింద్ తో సహా మొత్తం కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకునే అవకాశం ఉంది. కాసేపటి క్రితమే మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. కాసేపటి క్రితమే ఏదైతే అల్లు అర్జున్ అడ్వకేట్ అశోక్ రెడ్డి కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు. మరి కాసేపట్లో మొత్తం ఈ విచారణ మొత్తం కూడా 2 గంటల వ్యవధి వరకు కూడా జరిగే అవకాశం ఉంటుంది. 2 గంటల వ్యవధిలో ఏదైతే సీన్ ఆఫ్ అఫెన్స్ లో భాగంగా ఆ రోజు సినిమా రిలీజ్ సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాటకి సంబంధించి అల్లు అర్జున్ థియేటర్ కి లోపలికి ప్రవేశించే సన్నివేశం దగ్గర నుంచి తను మళ్ళీ సినిమా అయిపోయిన తర్వాత బయటికి వచ్చే సన్నివేశం వరకు మొత్తం కూడా సీన్ ఆఫ్ అఫెన్స్ లో భాగంగా రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఆ రోజు ఏదైతే పుష్ప 2 తొక్కిసలాటలో మృతి చెందినటువంటి రేవతి మహిళ ఎవరైతే ఉందో, రేవతి మహిళ ఎలా చనిపోయింది, తొక్కిసలాట ఎలా జరిగింది, అలాగే తన కుమారుడికి చిక్కడపల్లి పోలీసులు చేసినటువంటి సిపిఆర్ కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా సీన్ ఆఫ్ అఫెన్స్ లో భాగంగా పోలీసులు అయితే విచారించనున్నారు. మొత్తం మీద ఏదైతే అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో, పుష్ప 2 సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే పరోక్షంగా ఏదైతే సీఎం పేరు ప్రస్తావించకుండా తన ఏదైతే తన క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా కూడా ప్రవర్తించారన్న కోణంలో కూడా మనం చూసుకోవచ్చు. విజువల్స్ లో స్వతంత్ర ఎక్స్క్లూజివ్ విజువల్స్ లో చూసుకోవచ్చు. అల్లు అర్జున్ చేరుకున్నారు. అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు. అల్లు అర్జున్ తో పాటు తన లీగల్ టీం కూడా ఇప్పటికే ముందుగానే, అల్లు అర్జున్ కన్నా ముందుగానే లీగల్ టీం కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు చేరుకుంది. ప్రస్తుతం అయితే లీగల్ టీం ఏదైతే తన అడ్వకేట్ సహాయం సమక్షంలోనే అల్లు అర్జున్ ని విచారిస్తారా, ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్లో ఏదైతే స్పష్టమైన ఆదేశాల మేరకు విచారణకు సహకరించాల్సిందిగా ఇప్పటికే అల్లు అర్జున్ ని ఆదేశించింది కాబట్టి అల్లు అర్జున్ ని విచారించే సమయంలో తన అడ్వకేట్ సమక్షంలోనే పోలీసులు విచారిస్తారు. ఏదైతే ఏసీపీ కావచ్చు, అలాగే సిఐ రాజునాయక్ కావచ్చు, అలాగే డీసీపీ ఆకాంక్ష యాదవ్ కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా ఇప్పుడు అల్లు అర్జున్ ని విచారించే అవకాశం ఉంది. అల్లు అర్జున్ కి సంబంధించి ఎటువంటి విచారణ జరగబోతోంది, అక్కడెందుకు ఎటువంటి విచారణ జరగబోతోంది, అలాగే అల్లు అర్జున్ ని ఏదైతే కుటుంబ సభ్యులు ఎవరైతే తన తండ్రి కావచ్చు, అలాగే తన మామ కావచ్చు, వారిని కూడా అనుమతించారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. ప్రస్తుతం అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ గేట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లోజ్ చేశారు. ఎక్కడా కూడా ఎవరిని కూడా ఏదైతే బయట వ్యక్తులు ఎవరిని కూడా లోనికి అనుమతించట్లేదు. మనం విజువల్స్ లో కూడా క్లియర్ గా చూసుకోవచ్చు. మొత్తం పోలీస్ ప్రొటెక్షన్ అయితే లా అండ్ ఆర్డర్ పోలీసులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ చిక్కడపల్లి పోలీసులు మొత్తం కూడా ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్ మొత్తము కూడా బందోబస్తు అయితే పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్కి ఎక్కడ కూడా విఘాతం కలగకుండా పూర్తి స్థాయిలో అయితే బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు. ఏదైతే సిటీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో అల్లు అర్జున్ ఈ విధంగా ఏదైతే సిటీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో అల్లు అర్జున్ పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా కూడా థియేటర్ కి ఎలా వచ్చారు, థియేటర్కి వచ్చే పరిణామంలో చోటు చేసుకున్నటువంటి ఘటనలు, తను ఏదైతే ఓపెన్ టాప్ వెహికల్ ఏదైతే ఉందో దాని పైకి ఎక్కి అభిమానులకు అభివాదం చేయడము, అలాగే తను లోపల జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో సినిమాకి సంబంధించి హిట్ ఆర్ ఫెయిల్ కి సంబంధించి ఆయన ఏదైతే ఆ రివ్యూ కోసం వెయిట్ చేస్తున్న సమయంలో బయట జరిగేటటువంటి తొక్కిసలాట తనకి ఏమాత్రము తెలియదని అతను సమర్థించుకున్నటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించి మొన్న Hyderabad CP press meet conduct చేశారు. ప్రెస్ మీట్ లో కూడా క్లియర్ గా 10 నిమిషాల నిడివి గల వీడియో ఏదైతే ఉందో అల్లు అర్జున్ థియేటర్ కి పుష్ప 2 ప్రీమియర్ షోకి సంబంధించి తన పిల్లలు, అలా తన కుమారుడు, అలాగే అల్లు అర్జున్ తో పాటు తన భార్య, అలాగే అందరూ ఏదైతే బౌన్సర్లు కావచ్చు, ప్రతి ఒక్కరూ వచ్చేటటువంటి విజువల్స్ మొత్తం డ్యూరేషన్ 10 నిమిషాల డ్యూరేషన్ మొత్తాన్ని కూడా పోలీస్ కమిషనర్ రివీల్ చేయడం జరిగింది. మీడియా ముఖంగా రివీల్ చేసినటువంటి ఈ వీడియో ఏదైతే ఉందో ఈ వీడియోని బేస్ చేసుకుని సీసీ కెమెరా ఫుటేజెస్ ఇందులో కీలకంగా మారనున్నాయి. ఆ రోజు అల్లు అర్జున్ ఖచ్చితంగా ఏదైతే బయట తొక్కిసలాట భారీ స్థాయిలో జరుగుతోంది, మీరు ఖచ్చితంగా బయటికి రావాల్సిందే అన్న కోణంలో అక్కడ ఉన్నటువంటి సీఏ లోపలికి వెళ్ళి కూడా పిలవడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో అల్లు అర్జున్ బయటికి రాలేదు. అలాగే డీసీపీ స్థాయి వ్యక్తి లోనికి వెళ్ళి సీరియస్ అవ్వడంతో అల్లు అర్జున్ ఫ్యామిలీతో సహా బయటికి రావడం జరిగింది. బౌన్సర్లు పోలీసుల మీద విరుచుకుపడడం కూడా దీన్ని సీరియస్ గా తీసుకున్నారు పోలీసులు కూడా. బౌన్సర్ వ్యవస్థను కూడా ఏదైతే సామాన్య వ్యక్తుల మీద కావచ్చు, ఎవరైనా సరే ఈ బౌన్సర్లు చేయి చేసుకున్నట్టయితే తాట తీస్తామన్న కోణంలో కూడా సిపి కూడా చెప్పడం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర భారీ స్థాయిలో ఏదైతే సైబర్ క్రైమ్ ఏసీపీ శ్వేతారెడ్డితో పాటు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి చేరుకున్నారు. లా అండ్ ఆర్డర్ ఏదైతే పటిష్టంగా ఉండాలి అన్న నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ కి సంబంధించి కూడా ఏదైతే అల్లు అర్జున్ వస్తున్నారు అంటే గతంలో జరిగినటువంటి ఘటనలు ఏదైతే తొక్కిసలాట ఘటనలు అలాంటివి ఏవి కూడా పునరావృతం కాకుండా ఇక్కడ భారీ స్థాయిలో లా అండ్ ఆర్డర్ ని కూడా ప్రొటెక్ట్ చేసే నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో విక్రమ్ సింగ్ మాన్ మొత్తం పూర్తి స్థాయిలో అయితే ఈ రోడ్డు మొత్తం కూడా బ్లాక్ చేశారు.
Right
ఎక్కడా కూడా ఎవరిని కూడా బయట వ్యక్తులు ఎవరిని కూడా లోనికి అనుమతించట్లేడు. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ ని లోపలికి వెళ్లారు. లోనికి వెళ్ళినటువంటి అల్లు అర్జున్ ని సుమారు 2 గంటల పాటు విచారించే అవకాశం ఉంటుంది. ఆ రోజు జరిగినటువంటి పరిణామాల్లో భాగంగా అల్లు అర్జున్ ని బయటకు తీసుకువెళ్లి సంధ్యా థియేటర్ దగ్గర సీన్ ఆఫ్ అఫెన్స్ లో భాగంగా సీన్ ఆఫ్ రీకన్స్ట్రక్షన్ చేస్తారా లేదా అనేది కూడా వేచి చూడాల్సి ఉంది. ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, అల్లు అర్జున్ కి సంబంధించి తన అడ్వకేట్ ఎలాంటి సమాచారం ఇవ్వనున్నారు, అల్లు అర్జునే సమాధానం చెప్తారా అనేది
right right Usha, ఆ రోజు జరిగిన పరిణామాలపైన విచారించే అవకాశాలు ఉన్నాయా? లేకపోతే ప్రెస్ మీట్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అవ్వచ్చు, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యల తర్వాత ఆయన్ని తక్కువ చేసి చూపిస్తున్నారు, లేకపోతే లేనిపోని నిందలు వేస్తున్నారని ఏవైతే మీడియా ముఖంగా మాట్లాడారో వాటిపై కూడా విచారించే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చా ఉషా?
ఓవరాల్ గా రవి మీరు అన్నట్టు ఓవరాల్ గా అల్లు అర్జున్ ని ప్రతి ఒక్క అంశాన్ని గురించి కూడా సీఎం స్థాయి వ్యక్తి దగ్గర నుంచి అలాగే ఆ రోజు థియేటర్ లో జరిగినటువంటి పరిణామాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అల్లు అర్జున్ ని విచారించే అవకాశం ఉంటుంది. అల్లు అర్జున్ దీనికి సంబంధించి ఎలా స్పందిస్తారు, అల్లు అర్జున్ లీగల్ టీం దీనికి సంబంధించి ఎలా స్పందిస్తారు? ఇప్పటికే ఎఫ్ఐఆర్ లో A14 గా మెన్షన్ చేశారు కాబట్టి అల్లు అర్జున్ ఏదైతే పరోక్షంగా మాత్రమే ఇందులో బాధ్యుడు కానీ ప్రత్యక్షంగా ఎక్కడా కూడా అల్లు అర్జున్ బాధ్యుడు కాడు అన్న కోణంలో కూడా అడ్వకేట్స్ కూడా ఆ రోజు ముందస్తు బెయిల్ కి సంబంధించి కూడా ఇదే విషయాన్ని హైలైట్ చేసి మెజిస్ట్రేట్ ముందు శ్రీదేవి ఎవరైతే ఉన్నారో శ్రీదేవి ముందు కూడా వారి వాదనలో భాగంగా మెన్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ రోజు ఈ పరిణామాలు ఏదైతే ఉన్నాయో అల్లు అర్జున్ దాన్ని దాచిపెట్టడం, ఏదైతే థియేటర్ కి వెళ్లే సమయం కావచ్చు, ఓపెన్ టాప్ వెహికల్ ఏదైతే ఉందో వెహికల్ లో నుంచి బయటకు వచ్చి అభిమానులందరికీ కూడా అభివాదం చేయడము, అలాగే తను వెనుతిరిగి వెళ్లే సమయంలో కూడా అభిమానులకు మళ్ళీ అదే స్థాయిలో అభివాదం చేయడం, ఈ రెండింటి వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ పబ్లిక్ తో పాటు ఇది మొత్తం కూడా ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటేనే స్టూడెంట్స్ ఏరియా, కాంపిటేటివ్ ఫీల్డ్ కి ఇది అడ్డా అనేసి తెలుస్తుంది. అలాగే మొత్తం ఈ థియేటర్స్ కూడా చాలా ఈ సరౌండింగ్స్ లో థియేటర్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. క్రౌడ్ కూడా ఏదైతే చుట్టుపక్కల థియేటర్ లో ఉండేటటువంటి సినిమా చూడడానికి వచ్చినటువంటి పబ్లిక్ కూడా ఇటు కూడా వాలిపోవడం, ఏదైతే అల్లు అర్జున్ వస్తున్నారు అన్న నేపథ్యంలో ఆ థియేటర్కి వచ్చిన సగటు ప్రేక్షకుడు కూడా ఇటు సైడ్ కి రావడంతో భారీ స్థాయిలో తొక్కిసలాట ఏర్పడింది. తొక్కిసలాట మహిళ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. తన కుమారుడు అస్వస్థతకు గురయ్యాడు. మొత్తం మీద ఈ ఘటనలో చూసుకున్నట్టయితే ఇప్పటికే ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి తన కుమారుడు శ్రీతేజానికి ఇప్పటికే
రైట్ ఉషా, రైట్. మొత్తానికి అంటే దాదాపు 2 రోజుల క్రితం అంటే గతంలో జరిగిన పరిణామాలు లేక కోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఊరట ఏదైతే ఉందో దాని నేపథ్యంలో అల్లు అర్జున్ వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలపై కూడా పోలీసులు ప్రశ్నలు సంధించే అవకాశం ఉన్న నేపథ్యంలో మరోపక్క ఈ అంశానికి పులి స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో అక్కడ చిక్కడపల్లి పోలీసులు ఎదుట హాజరయ్యారనుకోవచ్చా? ఎందుకంటే నిన్న నోటీసులు ఇచ్చారు, ఈరోజు 11 గంటలకి చాలామంది కూడా నేను హాజరు కాలేను అనివార్య కారణాల వల్ల రకరకాలైనటువంటి అంశాలు చెప్తారు. కానీ నోటీసులు ఇచ్చారు, కానీ అన్న టయానికే 11 గంటలకి ఈరోజు అల్లు అర్జున్ పోలీసులు ఎదుట హాజరవటాన్ని చూస్తే ఈ అంశానికి ఇక పులి స్టాప్ పెట్టాలన్న ఉద్దేశంతో న్యాయ నిపుణులతోటి జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో అల్లు అర్జున్ నిర్ణయించుకున్నారనుకోవచ్చా ఉషా?
రవి, ఖచ్చితంగా సిటీ పోలీసులు అయితే ఈ ఉదంతం మీద చాలా సీరియస్ గానే ఉన్నారు. ఏదైతే హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్ కూడా పోలీసులనే తప్పుపట్టేలాగా అల్లు అర్జున్ చేసినటువంటి వ్యాఖ్యలు, ప్రెస్ మీడియా ముఖంగా అల్లు అర్జున్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా అసంబద్ధం అన్న కోణంలోనే 10 నిమిషాల వ్యవధి గలటువంటి ఆ వీడియో మొత్తాన్ని కూడా రివీల్ చేయడం, సీసీ కెమెరా ఫుటేజెస్ దగ్గర నుంచి ఏదైతే కొన్ని మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో న్యూస్ ఛానల్స్ ఏదైతే న్యూస్ ఛానల్స్ లో ప్రజెంట్ చేసినటువంటి విజువల్స్ కావచ్చు, ఈ మొత్తాన్ని కూడా పొందుపరుస్తూ ఆ మొత్తాన్ని క్రోడీకరిస్తూ ఏదైతే విజువల్ 10 నిమిషాల విజువల్లో క్లియర్ గా పోలీసులు తప్పిదం ఎక్కడా లేదు, కేవలం అల్లు అర్జునే వాంటెడ్లీ ఏదైతే తన కుటుంబ సభ్యులు, తన కుమారుడి వెహికల్ ఒకటి, అలాగే బౌన్సర్లకి సంబంధించి వ్యవస్థ, అలాగే తాను తన తన ఏదైతే నియోజకవర్గ ఏదైతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పొలిటీషియన్స్ కావచ్చు, వీరందరికీ సంబంధించినటువంటి వెహికల్స్ మూవ్ అయ్యే సమయంలో మొత్తం అక్కడ ఏదైతే లా అండ్ ఆర్డర్ కి చాలా భారీ స్థాయిలో విఘాతం కలిగింది అన్న కోణంలో కూడా పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ ఘటనకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే పోలీసుల మీద అలిగేషన్స్ చూపించారు కాబట్టి అల్లు అర్జున్ ఈ విషయంపై అయితే పోలీసులు, సిటీ పోలీసులు మొత్తం కూడా సీరియస్, సిటీ కమిషనర్ అయితే సీరియస్ గా ఉన్నారు. ఈ ఉదంతానికి సంబంధించి అల్లు అర్జున్ ఆ రోజు జరిగినటువంటి ఉదంతంలో పోలీసులు ఏ విధంగా ఇతన్ని ప్రశ్నించారు, లోనికి ఎలా ప్రవేశించారు, ఎలా ఏదైతే వీళ్ళకి పర్మిషన్స్ లేకపోయినా లోనికి ఎలా ప్రవేశించారు, అలాగే బయటికి రావడానికి ఎవరు చెప్పారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అతని దగ్గర నుంచి వివరాలన్నీ సేకరించే అవకాశం ఉంటుంది. అలాగే సిటీ పోలీస్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఉల్లంఘించారు కాబట్టి ఆ సెక్షన్ మీద కూడా అతన్ని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. అల్లు అర్జున్ మాట్లాడతారా లేకపోతే అల్లు అర్జున్ కి సంబంధించి లీగల్ టీమ్ తో పాటు తన అడ్వకేట్ అశోక్ రెడ్డి వచ్చారు కాబట్టి అశోక్ రెడ్డి మాట్లాడతారా అనేది కూడా సర్వత్రా అశోక్ రెడ్డి లీగల్ గా దీనికి సంబంధించి స్పందిస్తారా కూడా చూడాల్సి ఉంది. మరి కాసేపట్లో అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి విచారణ కొనసాగే అవకాశం ఉంటుంది. అల్లు అర్జున్ తో పాటు తన తండ్రి అలాగే తన మామ ఇద్దరు కూడా వచ్చారు కాబట్టి లీగల్ గా ఎవరైతే అడ్వకేట్ అశోక్ రెడ్డి కూడా ఇక్కడికి రీచ్ అయ్యారు కాబట్టి వీళ్ళు మొత్తం అల్లు అర్జున్ ని ఆ రోజు జరిగినటువంటి ఘటనలో భాగంగా ఏదైతే 13వ తేదీ అరెస్ట్ అయ్యి అలాగే అరెస్ట్ అయిన వెంటనే సాయంత్రం ముందస్తు బెయిల్ వచ్చినప్పటికీ ఆ మరుసటి రోజు బెయిల్ మీద రిలీజ్ అయినటువంటి అల్లు అర్జున్ ఈ ఉదంతానికి సంబంధించి ఎక్కడా కూడా నోరు మెదపలేదు. ఏదైతే సీఎం అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సమావేశంలో లాస్ట్ రోజున ప్రస్తావించినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పుష్ప 2 సినిమాకి సంబంధించి ఏదైతే ప్రీమియర్ షోలకి సంబంధించి ఇకపై పర్మిషన్స్ కూడా ఉండవు అన్న కోణంలో అతను చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే హీరో ఎక్కడా కూడా ఏదైతే జనాన్ని మొత్తాన్ని కూడా జనజీవనం ఇక్కడ ఏదైతే ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర సినిమా చూడడానికి వచ్చినటువంటి జనం ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సగటు ప్రేక్షకులతో సహా ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టేలాగా అల్లు అర్జున్ చేశారు. అల్లు అర్జున్ వల్ల ఒక ప్రాణం, నిండు ప్రాణం పోయింది, మరో ప్రాణం బెడ్ మీద కొట్టుమిట్టాడుతోంది అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దీని మీద సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా కూడా మాట్లాడడం మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి పోలీసుల్ని తప్పుపట్టే విధంగా అతను మొన్న పెట్టినటువంటి తన నివాసంలో పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో పోలీసులు వేలెత్తి చూపించేలాగా ఉంది కాబట్టి ఈ ఆస్పెక్ట్స్ లో ఖచ్చితంగా ఏసీపీ, డీసీపీ అలాగే సిఐ ఈ ముగ్గురు కూడా విచారించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఈ ముగ్గురు విచారణలో భాగంగా అల్లు అర్జున్ ఎలాంటి సమాధానాలు ఇవ్వబోతున్నారు, అలాగే అల్లు అర్జున్ కి సంబంధించి ముందస్తు బెయిల్ కూడా సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. ఇప్పటికే ఎఫ్ఐఆర్ లో A11 గా ఉన్నారు అల్లు అర్జున్. ఈ ఉదంతం ఏదైతే ఉందో పోలీసు తప్పు అన్న కోణంలో అతను చెప్పినటువంటి మీడియా ముఖంగా చెప్పినటువంటి వర్షన్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని పోలీసులు కూడా దీనికి సంబంధించి
రైట్ ఉషా, రైట్. గతంలో జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో, సినిమా హాల్లో జరిగినటువంటి పరిణామాలు అవ్వచ్చు, పోలీసులపై మాకు అనుమతి ఉంది, పోలీసుల అనుమతి ఉందని బాహాటంగా అల్లు అర్జున్ మీడియా ముఖంగా చెప్పారు. మరోపక్క సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా కూడా చెప్పారు, అక్కడ పోలీసుల అనుమతి లేకపోయినా సరే సీరియస్గా పోలీసులు వార్నింగ్ ఇచ్చినప్పుడే అల్లు అర్జున్ అక్కడి నుంచి నిష్క్రమించారు. కుటుంబ సభ్యులతో ఘటన జరిగిన తర్వాత కూడా ఆయన సినిమా హాల్లో కూర్చొని సినిమా చూశారు. కానీ క్రౌడ్ ఎక్కువైతున్న తరుణంలో అక్కడ పోలీసులు తీవ్ర స్థాయిలో అక్కడ హెచ్చరించినటువంటి నేపథ్యంలోనే అల్లు అర్జున్ అక్కడి నుంచి కదిలారు. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్నే పోలీసులు అక్కడ వీడియో రూపంలో అక్కడ విచారించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా? అక్కడ జరిగినటువంటి సీసీ ఫుటేజ్ని కూడా నిన్న పోలీసులు విడుదల చేసినటువంటి సందర్భం, మరోపక్క సిపి ఆనంద్ కూడా దీనిపై తీవ్రంగా స్పందించినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు, అంటే చిక్కడపల్లి పోలీసులు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది కాబట్టి అక్కడ పోలీసులు కేసు నమోదు చేశారు కాబట్టి విచారణకి హాజరయ్యారు. మరోపక్క దీనికి పులిస్ స్టాప్ పెట్టడం కోసమే అల్లు అర్జున్ ఈరోజు ఆ పోలీసుల ఎదుట హాజరయ్యారనుకోవచ్చా? చాలామంది కూడా చెప్తూ ఉంటారు, నోటీసులు ఇచ్చిన తర్వాత నేను హాజరు కాలేను, అనివార్య కారణాల వల్ల, అనారోగ్య రీత్యా రకరకాలైనటువంటి సమస్యలు చెబుతూ ఉంటారు. కానీ ఈరోజు నిన్న ఈవినింగ్ ఇచ్చారు పోలీసులు నోటీసులు. కానీ ఈరోజు 11 గంటలకే అల్లు అర్జున్ అంటే న్యాయ నిపుణులతోటి తనకున్నటువంటి టీంతో కలిసి వాటిపై చర్చించి ఈరోజు 11 గంటలకు హాజరయ్యారంటే ఈ అంశానికి తెర పడనున్నట్లు అనుకోవచ్చా? అంటే పోలీసుల విచారణలో ఆయన సహకరించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా ఉషా?
రవి, మీరన్నట్లు ఈ అంశానికి సంబంధించి తెర పడనున్న అంశం అయితే మాత్రము అది ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే సిటీ పోలీసులు మొత్తము కూడా ఈ ఇష్యూ మీద చాలా సీరియస్ గా ఉన్నారు. RTC cross road Sandhya theatre అంటేనే ప్రతి ఒక్క సెలబ్రిటీ స్టార్ వచ్చి ఆ సినిమాలు అక్కడ చూసే వీక్షించేటటువంటి థియేటర్ అది. ఆ థియేటర్ కి ఏదైతే గతంలో కూడా ఘన చరిత్ర ఉంది, ఎన్నో సినిమాలు అక్కడ చూసిన నేపథ్యం కూడా ఉంది. అలాంటి థియేటర్ కి ఒక హీరో కాకుండా హీరో కుటుంబం మొత్తంతో కాకుండా రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళు, అలాగే రాజకీయ నేపథ్యము వీళ్ళందరికీ తోడు బౌన్సర్లు, ఈ వ్యవస్థ మొత్తము కూడా దాదాపు బాల్కనీ, అప్పర్ బాల్కనీ ఏదైతే ఉందో ఆ మొత్తాన్ని కూడా ఆక్యుపై చేయడంతో కింద లోయర్ సీట్స్ లో ఉన్నటువంటి సగటు ప్రేక్షకుడు దగ్గర నుంచి మిడిల్లో ఉన్నటువంటి ప్రేక్షకుడు ప్రతి ఒక్కరు కూడా తన అభిమాన హీరోని చూసుకోవాలి అన్న కోణం. ప్రీమియర్ షో అంటేనే అభిమాన హీరోని అనేక ఏదైతే ఖర్చుతో కూడుకున్నటువంటి టికెట్ కూడా అది. ఆ టికెట్ వెచ్చించి 3000 దాకా టికెట్ వెచ్చించి మరి సగటు ప్రేక్షకుడు వచ్చి చూడడానికి వచ్చినటువంటి సినిమా నేపథ్యంలో ప్రేక్షకుల్ని ఆహ్లాదపరచాల్సినటువంటి ఒక నటుడు ఆహ్లాదపరచడంలో చాలా వరకు కూడా ఏదైతే బయట జరుగుతున్నటువంటి పరిణామాలు తనకి ఏమీ తెలియదు అన్న కోణంలో తనని తాను ప్రొటెక్ట్ చేసుకునే నేపథ్యంలో ఒక మీడియా ముఖంగా మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో 10 నిమిషాల వీడియోని పోలీసులు రివీల్ చేయడంతో ఏదైతే హైదరాబాద్ సిటీ కమిషనర్ మొత్తం కూడా దీనికి సంబంధించి వీడియో మొత్తాన్ని కూడా రివీల్ చేయడము, పోలీసులే తప్పు అన్న కోణంలో ఏదైతే అల్లు అర్జున్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకి సంబంధించి చంపపెట్టులాగా ఈ వీడియో రివీల్ ఏదైతే సీసీ కెమెరా ఫుటేజెస్ మొత్తం కూడా రివీల్ అవ్వడంతో మొత్తం కూడా ఈ మొత్తంలో కూడా అల్లు అర్జున్ తప్పిదం చాలా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ అయితే అల్లు అర్జున్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విచారణలో భాగంగా అల్లు అర్జున్ ఆ రోజుకి ఎవరు అనుమతించారు, అనుమతించినప్పటికీ హీరో కాకుండా హీరో కుటుంబం మొత్తము, తన పిల్లలు, అలాగే తన రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి తన మామగారి సైడ్ కుటుంబం సభ్యులు, అలాగే ప్రతి ఒక్కరు కూడా అక్కడికి గుమికూడడము, దీనివల్ల అక్కడ ఉన్నటువంటి మిగతా థియేటర్లో ఉన్నటువంటి ప్రేక్షకులు మొత్తం కూడా ఇక్కడికి గుమిగూడడము, ఈ మొత్తం కూడా క్రౌడ్ దాదాపు వేల స్థాయిలో కూడా మొత్తం ఏదైతే బారులు తీరినటువంటి జనాన్ని కంట్రోల్ చేయలేక లా అండ్ ఆర్డర్ వ్యవస్థ మొత్తం కూడా ఫెయిల్యూర్ అయిపోవడము, తొక్కిసలాటలో ఒక మహిళ అక్కడికక్కడే హీరో లోపలికి ఎంటర్ అవుతున్న సమయంలోనే రేవతి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడము, అలాగే తన తనయుడు ఎవరైతే ఉన్నారో శ్రీ చేసినప్పటికీ కూడా అతను కోల్పోవడము.
రైట్ ఉషా, అక్కడికి అయితే అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, అలాగే ఆ సినీ నిర్మాత అల్లు అరవింద్, తనయుడి కోసం అల్లు అరవింద్ కూడా అల్లు అర్జున్ వెంటనే ఉన్నారు. మరోపక్క లీగల్ టీం కూడా వెళ్ళినటువంటి వాహనాల్ని మనం స్వతంత్ర స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. లీగల్ టీంతో అయితే మాత్రం వచ్చారు. పోలీసులు అనుమతిచ్చి మరి లీగల్ టీంలు సమక్షంలో అల్లు అర్జున్ విచారిస్తారా లేకపోతే ఆయన్ని అల్లు అర్జున్ని ఒక్కళ్ళనే విచారిస్తారనేది మనం చూడాలా. మరోపక్క అల్లు అర్జున్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మీడియా కాన్ఫరెన్స్ పెట్టి మీడియా సమావేశంలో మాట్లాడతారనేది కూడా మనం చూడాల్సినటువంటి అంశం. మొత్తానికి దాదాపు డిసెంబర్ 4 జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో చిలికి చిలికి గాలివాన్లాగా తయారైంది. మరోపక్క దీని రాజకీయ ప్రమేయంతో, మరోపక్క జరిగిన పరిణామంపై ఒక పక్క పశ్చాత్తాపడుతూనే మరోపక్క విమర్శలు చేయటం, ఇవన్నీ కూడా రాజకీయ దుమారం రేపి అనుకోవచ్చు.